Preview, preview, preview.
Mancherial మున్సిపాలిటీని అన్ని రంగాల్లో ముందుంచేలా అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు. శుక్రవారం జిల్లా కేంద్రంలోని మంచిర్యాల మునిసిపాలిటీ కార్యాలయాన్ని మున్సిపల్ కమిషనర్ మారుతి ప్రసాద్తో కలిసి సందర్శించి కార్యాలయంలోని వివిధ విభాగాలు, ప్రజాపాలన కౌంటర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మంచిర్యాల మున్సిపాలిటీని అన్ని రంగాల్లో ముందుంచేలా అధికారులు సమన్వయంతో కృషి చేయాలని తెలిపారు. వర్షాకాలం అయినందున మున్సిపల్ పరిధిలోని వార్డులలో స్వచ్ఛమైన త్రాగునీటిని అందించేలా ప్రత్యేక దృష్టి సారించాలని, అన్ని వార్డులలో వీధి దీపాల నిర్వహణ పకడ్బందీగా ఉండేలా చూడాలని తెలిపారు. వర్షపు నీరు నిల్వ ఉండకుండా చూడడంతో పాటు వార్డులలోని అంతర్గత రహదారులు మురుగు కాలువలలో పూడిక లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరచాలని కోరారు. పారిశుద్ధ్య నిర్వహణలో భాగంగా డ్రైడే కార్యక్రమాలు చేపట్టి ప్రజలకు అవగాహన కల్పించాలని, ఆహారం, త్రాగునీటి విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై వివరించాలని తెలిపారు. ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించి దరఖాస్తులను పూర్తి స్థాయిలో పరిశీలించి అర్హులైన లబ్ధిదారులకు పథకాలు ఫలాలు అందేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ravula Uppalaiah, municipal అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కరెక్ట్గా ఉంటాయి కాబట్టి ఆ, మనకి చేంజ్ చేయడానికి సెపరేట్ రిజిస్టర్ రాసేసి నాకు ఇచ్చేయండి.
అనంతపురం జిల్లా గుత్తిపట్నంలోని ఏవీఆర్ఈ టెక్నో స్కూల్లో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా స్కూల్ యాజమాన్యం నడిపిస్తున్నారంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు ధర్నా చేపట్టారు. పాఠశాలలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ప్రతి క్లాసుకు అత్యధిక భారీ ఫీజులు వసూలు చేస్తూ, నిబంధనలు ఉల్లంఘించి పాఠశాలలోనే పుస్తకాలను విక్రయిస్తూ అనధికారికంగా విద్యార్థుల నుంచి డబ్బులు వసూలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారని ఆరోపిస్తూ ఎస్ఎఫ్ఐ నాయకులు పాఠశాల ఎదుట పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. దీంతో సమాచారం అందుకున్న మండల విద్యాశాఖ అధికారి రవినాయక్, వీఆర్ఓ పవిత్ర పాఠశాలకు వెళ్లి పాఠశాలను తనిఖీ చేసి విద్యార్థుల నుంచి సమాచారం సేకరించారు. అనంతరం నిబంధనలకు విరుద్ధంగా ఉన్న పాఠ్యపుస్తకాల గదిని సీజ్ చేశారు. అదేవిధంగా ప్రతి తరగతికి ఫీజులు ఎంత వసూలు చేస్తున్నారని బహిరంగంగా నోటీస్ బోర్డు వేయాలని పాఠశాలకు హెచ్చరికలు జారీ చేశారు. ఇలా మరోసారి తప్పు పునరావృతమైతే పాఠశాలను సీజ్ చేసి లైసెన్స్ రద్దు చేస్తామని మండల విద్యాశాఖ అధికారి హెచ్చరించారు.
We want justice. We want justice. రావాలి విద్యాశాఖ అధికారులు వెంటనే. రావాలి. రావాలి విద్యాశాఖ అధికారులు వెంటనే. రావాలి. రావాలి విద్యాశాఖ అధికారులు వెంటనే. రావాలి. రావాలి విద్యాశాఖ అధికారులు. కార్పొరేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. సీజ్ చేయాలి బుక్ స్టాల్ వెంటనే. సీజ్ చేయాలి. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. విద్యను వ్యాపారం చేస్తున్న ప్రైవేట్ పాఠశాలపై చర్యలు వెంటనే తీసుకోవాలి. సార్, గుత్తి పట్టణంలో ఉన్న ప్రైవేట్ స్కూల్స్ అనేవి విద్యను వ్యాపారం చేసి విచ్చలవిడిగా వ్యాపారం చేస్తున్నాయి సార్. అన్ని స్కూల్స్ లో కూడా బుక్స్ స్టాల్స్ పెట్టి ఈరోజు వ్యాపారం చేస్తున్నాయి. అదేవిధంగా ఈ ఏవిఆర్ స్కూల్లో కూడా గుత్తికి సంబంధించిన లోపల ఒక డంపింగ్ ఉంది. వెంటనే, ఎందుకంటే ఈరోజు ఈ ప్రైవేట్ పాఠశాలల పైన ముఖ్యంగా అధికారులు కూడా, విద్యాశాఖ అధికారులు కూడా కొంచెం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఇక్కడున్న గుత్తి పట్టణంలో ఉన్న ప్రతి ఒక్క స్కూల్లో హాస్టల్స్ పేరుతోన ఈరోజు ఈ ఫీజుల పేరుతో రకరకాల ఇబ్బందులు.
ఉమ్. సరేలేండి, అయితే సీజ్ చేస్తాము. తహసీల్దార్ వాళ్ళని కూడా పిలిచాము. ఏరియానా ఇది వచ్చేసి ఆర్ఎస్ స్కూల్ సీజ్ చేద్దాము, ఒకసారి మనం పంచనామా చేద్దాం. వార్డు వార్డు ఏరియానా ఇది వచ్చేసి ఆర్ఎస్ స్కూల్ సీజ్ చేద్దాము, ఒకసారి మనం పంచనామా చేద్దాం. వార్డు వార్డు ఏది భాయ్?
ఇది.
మన ఏవిఆర్ పాఠశాలలందు మన స్టూడెంట్ ఫెడరేషన్ సంబంధించిన కొంత కొన్ని యూనియన్ సంఘాలు ఆ, పాఠశాలలో ఆ, ఏదైతే అనధికారికంగా ఉన్నటువంటి స్టడీ మెటీరియల్ గుర్తించి వాటిని నిల్వ చేయడమే కాకుండా తల్లిదండ్రులకు అధిక ధరలలో అమ్ముతున్నారనేటువంటి విషయం పైన పాఠశాల ప్రిన్సిపల్ గారిని సంప్రదించి వివరణ కోరితే వారికి సరైన సమాధానం రాకపోవడంతో వారు ధర్నా చేయడం జరిగింది. ఆ విషయాన్ని ఆ, సదరు స్టూడెంట్ యూనియన్స్ ఆ, మండల విద్యాశాఖ అధికారిగా నాకు చెప్పడం జరిగింది. వారి పిలుపు మేరకు పాఠశాలను సందర్శించాం. సందర్శించి మరి పాఠశాలలో ఉన్నటువంటి ఈ యొక్క స్టడీ మెటీరియల్ని చూడడం జరిగింది. అయితే ఈ స్టడీ మెటీరియల్ అన్నీ కూడా మనకు ఉన్నటువంటి ఆ, ఏదైతే గ్రౌండ్ రూల్స్ ఉన్నాయో ఆ గ్రౌండ్ రూల్స్కి వ్యతిరేకంగా ఈ మెటీరియల్ని మనం గమనించడం జరిగింది. కాబట్టి ఈ మెటీరియల్ అన్నింటినీ కూడా సీజ్ చేసి తదుపరి.